ಗ್ರಾಮ ವೈಸಿ ನಾಯಕರು ತುಗು ದೇಶ ಪಾರ್ಟಿ ಚರಿತ್ರ ಸಂದರ್ಭ ಸಭಕ ಅಧ್ಯಕ್ಷ ಮಂಡಲ ತುಗದೇಶ ಪಾರ್ಟಿ ಅಧ್ಯಕ್ಷರು ಸತ್ಯಬಾಬು ಗಿ ಕಾರ್ಯಕ್ರಮದ ಮುಖ್ಯ ಅತಿಥಿಗಳು ಪಾಲ್ಗೊನ್ನ ಗೋದರಿ ಜಿಲ್ಲಾ ತುಗ ಆನ್ ಗಾರಿಗೆ ರಾಷ್ಟ್ರ ಇಲೇಖಲ್ಸಲ್ ಕಾರ್ಯದರ್ಶಿ ನೂತು ಗಾರಿಗೆ ಗಿರಿಬಾಬು ಗಾರಿಗೆ ಅದೇ ವಿಧಾನ మండవ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి ఉద్దంరావు సెట్ గారికి తరస్పల్లి నాగేశ్వరరావు గారికి బాబా గారికి మురళయ్య గారికి సత్యబాబు గారికి పెద్దలు కృష్ణ గారికి అదేవిధంగా రాజు గారు గోపి గారు అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అదేవిధంగా ఇవాళ నూతనంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి చేరుతున్న మరి వైసీపీ ఇప్పటివరకు వైసీపీలో ఉన్న నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత చేసి పార్టీ ప్రెసిడెంట్ వీర్రాజు గారు మరి ఈ గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట మరి ఇక్కడ కృష్ణ పెద్దలు కృష్ణ గారు ఉన్నారు అదేవిధంగా దివంగత నేత చిన్న వెంకట్రావు గారు ఈ ఇతర సారథ్యంలో ఇక్కడెప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఒక పట్టని కోటగా ఉన్న గ్రామం చండీడ్ గ్రామం మరి ఇప్పుడు రోహించారు చెప్పినట్టుగా మన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నియోజకవర్గం అంతా పెద్ద ఎత్తున వైసీపీకి ఓట్లు పడిన పరిస్థితుల్లో నాలుగే నాలుగు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది నియోజకవర్గంలో వచ్చిన నాలుగు గ్రామాల్లో ఒకటి చండీడ్ కావడం కూడా ఈ సందర్భంగా అటువంటిది మరి ఈరోజు మరలా అదనంగా వైసీపీ నుంచి వైసీపీలో స్థానిక శాసనసభ్యుడి కానీ స్థానికంగా ఉండే నాయకులు పనితీరు నచ్చక లేదు జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న విధానాలు నచ్చక ఈ రాష్ట్రం అభివృద్ధి పదవులు ముందుకు వెళ్ళడం లేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే ఈరోజు ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని ఆలోచన చేస్తున్న పరిస్థితుల్లో మరి వీరంతా ముమ్మారెడ్డి గారి సత్యనారాయణ గారి నాయకత్వంలో ఇవాళ ఇరవై ఐదు మంది తెలుగుదేశం పార్టీలో రావడం అనేది చాలా శుభ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మరి నాయకుల గారు చెప్పినట్టుగా నాలుగు నెలల క్రితం రంగాపురంలో మొదలైంది వలసల పరం అనేక దాదాపు పది పన్నెండు గ్రామాల్లో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది ఈ మధ్యకాలంలో కొంత రాజకీయంగా మరి ఏదైతే ఎన్టీఏ కూటమిలో ఒక సందిగ్ధత రావడం ఆ సందిగ్ధత పరిస్థితుల్లో కొన్ని చోట్ల ఈ చేరికలు ఆగిని కానీ వాళ్ళ మళ్ళా పునఃప్రారంభమవుతూ ఉన్నాయి అది చండేడు గ్రామంతో కావడం చాలా శుభ పరిణామాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి పట్టణ కోటగా ఉన్న చండీడి గ్రామంలో మరలా ఈ వలసలు ప్రారంభం కావడం అనేది చాలా శుభ పరిణామం అందులో ఈరోజు దశమి మంచి రోజు శ్రీరామున అయిన తర్వాత దశమి ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది అది చాలా ఆనందదాయకంగా ఉంది ముఖ్యంగా ముమ్మారెడ్డి సత్యనారాయణ గారిని కానీ వారి నాయకత్వంలో వారి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తూ వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ వారికి మరొక పక్క కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం సరే ఇవాళ పరిస్థితులు మీ అందరూ చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానం ఏ విధంగా ఉంది అనే పరిస్థితులు మీ అందరికీ తెలుసు ఒక పక్క నిత్యావసరం వస్తుంది దానిలో పెరిగిపోయినాయి మరో పక్క కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు ఎక్కడ ఏ వ్యక్తికి కూడా ప్రయోజనకరమైన పరిస్థితి లేదు ముఖ్యంగా రైతాంగ పరిస్థితి ఏ విధంగా ఉందో చూశారు మనకి రీసర్వే పేరుతో మన భూముల్ని మనకు కాదనే పరిస్థితి అదే అదేవిధంగా ల్యాండ్ టేకింగ్ యాక్ట్ అని కూడా తీసుకొచ్చి ఇవాళ రైతాంగాన్ని పండిపెట్టే దిశగా ముందుకెళ్తాం বেলা প্রমাণ করে হলগো ইঞ্জিনকে হ্যাঁ আমি এই মানে কি সত্যি রাজণ चंद्रा Thank you. Thank you.